నమస్కార్, నేను doctor K Nagaratna, head meteorological centre, Hyderabad. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఈ అల్పపీడనం ఒకటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాని ఆనుకుని ఉన్నటువంటి వాయు బంగాళాఖాతం మరియు ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒడిశా తీరాల మధ్యన కేంద్రీకృతమై ఉంది. దీని అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ ఎత్తున కొనసాగుతుంది. ఇంకొక ఉపరితల ఆవర్తనం ఈస్ట్ అరేబియా సముద్రం వద్ద కేంద్రీకృతమై ఉంది. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి ఈ ఉపరితల ఆవర్తనం అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతం వరకు తెలంగాణ మీదుగా కొనసాగుతూ ఉండటం వల్ల, దీని ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అట్లాగే భారీ అతి భారీ వర్షాలు, ఈరోజు రేపు అత్యంత భారీ వర్షాలు కూడా కొన్ని చోట్ల కురిసే అవకాశాలు ఉన్నాయి. అయితే రానున్న ఐదు రోజులు కూడా ఈ చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రేపు తెలంగాణకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా, ఈరోజు కొన్ని సెంట్రల్ జిల్లాలు, పశ్చిమ తూర్పు జిల్లాల్లోనే దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నందున మనకు ఎక్కువగా కూడా ఈ వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, అట్లాగే యాదాద్రి, సూర్యాపేట్, ఖమ్మం, భద్రాద్రి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ ఈ ప్రాంతాలకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా, దాని అనుబంధంగా ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో సిద్దిపేట, జనగాం, హన్మకొండ, వరంగల్, అట్లాగే హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ ప్రాంతాలకు heavy to very heavy rainfalls అంటే ట్వెల్వ్ టు ట్వంటీ సెంటీమీటర్స్ మధ్యలో కూడా కొన్ని చోట్ల ఉండే అవకాశాలు ఉన్నందున వీటికి ఆరెంజ్ వార్నింగ్స్ అవి జారీ చేయగా, ఉత్తర జిల్లాల్లో కూడా ఆదిలా ఉమ్మడి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలకు heavy to very heavy orange warnings జారీ చేయడం జరిగింది. మిగతా జిల్లాల్లో కూడా మోడరేట్ టు హెవీ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అట్లాగే రేపటికి కూడా రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా కొన్ని పశ్చిమ జిల్లాలు అయినటువంటి వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, అట్లాగే కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలకు ఆరెంజ్ మరియు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా, తూర్పు జిల్లాలైనటువంటి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, మహబూబాబాద్, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలకు heavy to very heavy orange warnings జారీ చేయడం జరిగింది. మిగతా జిల్లాలకు మనకు మోడరేట్ టు హెవీ అంటే seven to twelve centimetres rainfall వరకు కూడా కొన్ని ప్రదేశాల్లో ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద రానున్న ఐదు రోజులు కూడా మనకు కొంచెం వాతావరణంలో మార్పులు వచ్చి భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రానున్న ఐదు రోజుల వరకు ఉరుముల మెరుపులు, అట్లాగే గాలి తీవ్రత ఈ రోజు రేపు నలభై యాభై కిలోమీటర్ పర్ గంటకు కూడా వీచే అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజు నేను చూసుకున్నట్లయితే మనకు కొంచెం తగ్గినప్పటికీ ముప్పై నుంచి నలభై కిలోమీటర్ ప్రతి గంటకు కూడా గాలి తీవ్రత ఉండే అవకాశం ఉంది.